ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా యాక్టివిటీసుల అరెస్టు వ్యవహారం గత కొన్ని రోజులుగా అధికార విపక్షాల మధ్య అగ్గిరాజేస్తున్న సంగతి తెలిసిందే. సోషల్ మీడియా వేదికగా అసభ్యకరమైన, అభ్యంతరకరమైన పోస్టులు, వ్యాఖ్యలు చేసేవారిని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. వారిపై కేసులు నమోదు చేస్తున్నారు. ఈ క్రమంలోనే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వంటి వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపైన కేసులు నమోదవుతున్నాయి. పలువురు ప్రముఖులకు ఈ విషయంలో పోలీసులు నోటీసులు కూడా ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై పోలీసులు కేసు నమోదు చేయడం గురించి హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు పోలీసులు కేసులు నమోదు చేయడాన్ని ప్రశ్నిస్తూ పాత్రికేయుడు, అధికార భాషా సంఘం మాజీ అధ్యక్షుడు అయిన పోలా విజయబాబు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ విచారించిన ఏపీ హైకోర్టు విజయబాబుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. రాజకీయ ఉద్దేశంతోనే పిటిషనర్ పిటిషన్ వేశారని అభిప్రాయపడిన హైకోర్టు విజయబాబుకు యాభై వేలు జరిమానా విధించింది. విజయబాబు నెల రోజుల్లోపు యాభై వేల రూపాయల జరిమానాను లీగల్ సర్వీస్ అథారిటీలో చెల్లించాలని ఆదేశించింది. అలాగే సోషల్ మీడియాలో పోస్టులపై కీలక వ్యాఖ్యలు చేసింది. సోషల్ మీడియా ద్వారా వ్యక్తిగత దూషణలు పాల్పడుతూ అసభ్యకరమైన పోస్టులు పెట్టేవారిని చట్టం ముందు నిలబెడితే తప్పెలా అవుతుందంటూ ఏపీ హైకోర్టు పిటిషనర్ను ప్రశ్నించింది. పోలీసులు వారిపై కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తే తప్పెలా అవుతుందని నిలదీసింది. ఒకే ఉద్దేశంతో వందల మంది అసభ్యకరమైన పోస్టులు పెడితే అలాంటి వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోకూడదా అని ప్రశ్నించింది. దురుద్దేశంతో ఒకే విధానంలో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారనే కానీ పోలీసులు ఒకే పద్ధతిలో కేసులు పెట్టడం లేదంటూ న్యాయస్థానం అభిప్రాయపడింది. పిటిషనర్కు యాభై వేలు జరిమానా విధించిన హైకోర్టు నెల రోజుల్లోగా లీగల్ సర్వీస్ అథారిటీలో చెల్లించాలని స్పష్టం చేసింది.